Prabhas pan India star, south to north అని తేడా లేకుండా కలెక్షన్స్ కుమ్మేస్తున్న మన తెలుగు స్టార్. ఇక రణ్వీర్ సింగ్ సక్సెస్ఫుల్ గా డిఫరెంట్ జానర్ సినిమాలను డెలివరీ చేస్తున్న స్టార్. అయితే ఈ స్టార్ హీరోలు ఇద్దరు ఒకే టైంలో బాక్స్ ఆఫీస్ దగ్గర ఢీ కొనబోతున్నారు. ఈ నేపథ్యంలో వీరిద్దరి మధ్య జరగబోయే వార్ మీద Bollywood star hero Sanjay Dutt react అయ్యారు. ఈ క్రమంలో ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ప్రభాస్ రాజాసాబ్ సినిమా, రణ్వీర్ సింగ్ దురంధర్ సినిమా ఒకే రోజున విడుదల కావడంపై రియాక్ట్ అయ్యారు సంజయ్ దత్. తన latest film K D the devil cinema promotions లో ఉన్న సంజయ్ దత్ దీనిపై ఆసక్తికర కామెంట్స్ చేశారు. రాజాసాబ్ సినిమాలో తాను రెండు డిఫరెన్స్ రోల్ చేశానని చెప్పిన సంజయ్ దత్ రాజాసాబ్, దురంధర్ మూవీలు వేటికవే డిఫరెంట్ సినిమాలన్నారు. నిజానికి ఈ రెండు మూవీలు ఒకే రోజు రిలీజ్ కాకూడదనే తాను కోరుకుంటున్నట్టు చెప్పారు. ప్రతి సినిమాకు సపరేట్ జర్నీ ఉంటుందని, ఏది ఏమైనా ఈ రెండు సినిమాలు బాగా ఆడాలన్నారు. అప్పుడే ఇండస్ట్రీకి మంచి జరుగుతుందన్నారు. ఇక ప్రభాస్ రాజాసాబ్, రణ్వీర్ సింగ్ దురంధర్ మూవీస్ ఒకే రోజు రిలీజ్ కావడం ఇప్పుడు బాలీవుడ్లో హాట్ టాపిక్ అవుతోంది. ఈ రెండు బిగ్ బడ్జెట్ సినిమాలు కావడంతో థియేటర్లు ఎవరికి ఎక్కువ దక్కితే వారికే ఎక్కువ ఓపెనింగ్స్ వచ్చే ఛాన్స్ ఉంది. దీంతో ఈ రెండు సినిమాల నిర్మాతలు గట్టిగానే థియేటర్స్ కోసం ఫైట్ చేస్తున్నారు. ఈ రెండు సినిమాలు వేర్వేరు డేట్స్లో రిలీజ్ అయితే అటు ప్రేక్షకులు రెండు వేర్వేరు రోజుల్లో మంచి సినిమాలు ఎంజాయ్ చేస్తారని, అటు థియేటర్స్ ఓనర్స్ కూడా సేఫ్గా ఉంటారని నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. సో ఈ రెండు సినిమాలు వేరే వేరే డేట్స్ రిలీజ్ అయితే బాలీవుడ్కు బెటర్ అనే కామెంట్ వస్తుంది కొంతమంది బీ టౌన్ పెద్దల నుంచి.